ప్రతి మసీదుకి కరెంటు ఉచితంగా ఇస్తున్నాను. ప్రతి ఊరికి ఫంక్షన్ హాల్ కట్టిస్తున్నాను. ఇసుక ఫ్రీగా ఇస్తున్నాను. ఇసుక ఫ్రీ అంటే 1,00,000 రూపాయలు మేము మిగిలినట్టు ఇండ్లు కట్టేటప్పుడు. సో అందరూ దయచేసి పెద్ద మనసు చేసుకుని ఒకసారి బ్యాటరీ గుర్తుకు ఓటేయండి అబ్బా. ఇప్పుడు దాకా చాలా మందికి అవకాశాలు ఇచ్చారు. ఏ ఊర్లో కూడా తాగ
జై భారత్, జై భారత్, జై భారత్,
నినాదాలు.
జై భారత్, జై భారత్, జై భారత్.
నియోజకవర్గ ప్రజలకు, యువతీ యువకులకు, వృద్ధులకు, మహిళలకు, నిరుద్యోగులకు, శ్రామికులకు, రైతులకు అందరికీ ప్రొఫెసర్ షేక్ షావలి గారి యొక్క నమస్కారాలండి. ఈరోజు దేవనకొండ మండలంలో మొత్తం దాదాపు 44 గ్రామాలు, 3 పట్టణాల్లో జై భారత్ నేషనల్ పార్టీ ప్రచారాన్ని ముగించిందండి. ప్రతి గ్రామంలోనూ జనాలు చాలా సంతోషంగా స్వాగతం పలికారు. ఏ గ్రామం చూసినా రోడ్లు లేక, మురుగునీటి వసతి లేక, గ్రామాల్లో కనీసం తాగునీటి వసతి లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఎంతో ఒక విచారకరమైన విషయం ఏమంటే, దేవనకొండ మండలంలోని కపట్రాల చుట్టుపక్కల గ్రామాల్లో కూతవేటు దూరంలోనే గాజులు తిన్న ప్రాజెక్టు ఉన్న చుట్టుపక్కల గ్రామాలకు కనీసం తాగడానికి నీరు లేకపోవడం ఎంతో దారుణమైన విషయం. ఒకప్పుడు ఈ దేవనకొండ మండలంలోని 10 గ్రామాలు పత్తికొండ మండలం, మరో 10 గ్రామాలు కోడుమూరు మండలం, ఇంకో 10 గ్రామాలు ఎమ్మిగనూరు మండలం, మరో 10 గ్రామాలు డోన్ మండలంలో ఉండేవి, డోన్ నియోజకవర్గంలో ఉండేవి. కానీ పూర్వపు రాజకీయ నాయకులు వారి స్వార్థాల వారిగా ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ఎన్నికలకంతా ఈ దేవనకొండ మండలాన్ని ఆయా చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కలపడం చాలా మంచిది. అంతేకాకుండా దేవనకొండ మండలం ప్రజలందరూ మా మేనిఫెస్టోకి ఎంతో సంతోషించారు. ముఖ్యంగా బీసీ సోదరులు అందరూ కూడా తప్పనిసరిగా జై భారత్ నేషనల్ పార్టీకే ఓటేస్తామని మాట ఇవ్వడం జరిగింది. జై భారత్ మేనిఫెస్టో ఇప్పటిదాకా ఏ సీఎం కానీ, చివరాఖరికి ఏ పీఎం కానీ ఇటువంటి మేనిఫెస్టోని రూపొందించలేదని దేవనకొండ మండలంలోని నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలోని ప్రజలందరూ చెప్పడం జరిగింది. సో మీరందరూ కూడా తప్పకుండా బ్యాటరీ గుర్తుకే ఓటేసి జై భారత్ నేషనల్ పార్టీకి గెలిపించి ప్రొఫెసర్ షేక్ షావలి గారికి ఒక అవకాశం ఇవ్వాల్సినదిగా కోరుతున్నాను. జై భారత్, జై
జై భారత్.